రాత్రిపూట నేను నా భుజం మీద పడుకోలేకపోతున్నానండి, మెలకు వస్తుంది, నాకు చాలా ఇబ్బంది పడుతున్నాను, ఏదన్నా పట్టుకోవాలన్నా చెయ్యి అంతా తిమ్మిరి పట్టేస్తుంది, మెడ నరాలన్నీ లాగేస్తున్నాయి, ఇది cervical spondylosis, లేకపోతే చాలామంది డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, ఈ మెడ గుంజేస్తుంది అన్న సమస్యతోటి చాలామంది బాధపడుతూనే ఉంటారు. దాని గురించి తెలుసుకుందాం. నేను doctor Ratnakar, consultant orthopedic surgeon, Apollo hospitals, Jubilee Hills. రాత్రిపూట నా భుజం వైపు తిరిగి పడుకోలేకపోతున్నాను, మెలకు వస్తుంది, లేదా పక్కకు తిరుగుతున్నాను అన్న సమస్య చాలామందికి వేధిస్తూ ఉంటుంది. దీనికి ఏం కారణం అయి ఉండొచ్చు అన్నదానికి ఒకటి ఫ్రోజన్ షోల్డర్ అంటాం, diabetes వల్ల వచ్చేది. డయాబెటిక్స్ కాని వాళ్ళు కూడా జామ్ అయిపోతుంది, ఏ దిక్కులోని మూమెంట్ కూడా కష్టం అయిపోతుంది. ముఖ్యంగా డాక్టర్ దగ్గరికి ఎప్పుడు వస్తారంటే ఆ భుజం వైపు పడుకోలేకపోవడం, పడుకున్న నొప్పి వల్ల పక్క తిరగాల్సి వస్తుంది. రెండోది షర్ట్ వేసుకోవడానికి చెయ్యి పై భాగం రాకపోవడం. తర్వాత చాలామందికి వెనక భాగం తల, లేడీస్కి అయితే జడ వేసుకోవడానికి తల వంచుకొని వేసుకోవడం. ఈ నొప్పులు తీవ్రత పెరిగినప్పుడే చాలామంది డాక్టర్ దగ్గరికి వస్తారు, అమ్మో నాకు ఏదో అయ్యింది అన్నదానికి. దీన్ని రెడ్ ఫ్లాగ్స్ అంటాం. సో ఇలాంటి సమస్య ఉన్నప్పుడు చాలామంది వెంటనే చూపించుకోవాలి. ఇలా ఇంతవరకు సీరియస్ వచ్చే వరకు కూడా చాలామంది భుజం నొప్పికి రారు, ఎందుకంటే ఒక చేయి లేకపోతే ఇంకొక చేయితోటి పని చేసుకుంటూ డిలే చేస్తూ ఉంటారు. సో సమస్య తీవ్రమయ్యే కొద్దీ దాని ఫలితం కూడా తీవ్రం అవుతూ ఉంటుంది. సో ఆ తగిన ఫలితం మనం ఇవ్వలేము కూడా. సో దీనికి సమస్యకు కారణం ఏంటంటే ఈ షోల్డర్తో చేసే పనిని సులువుగా కాకుండా ఇలా చేయడం మొదలుపెట్టడం వల్ల మెడన వరకు సాగిపోతుంది, మెడ పట్టేస్తుంది, నాకు cervical spondylosis వస్తుంది అని చాలామంది దగ్గర తిరిగి చివరిలో వస్తూ ఉంటారు. అప్పటికి షోల్డర్ ప్రాబ్లమ్ని ఎవరు గుర్తించరు షోల్డర్లో ఉందని. దీనికి కారణాలు ఏమై ఉండొచ్చు అని అంటే, ఒకటి ఫ్రోజన్ షోల్డర్ అంటాం. ఇది డయాబెటిక్స్ వల్ల రావచ్చు. డయాబెటిక్స్ కాని వాళ్ళకు కూడా ఏదో ఒక రూపంలో గుర్తు చేసుకుంటే ఎప్పుడో ఒక దగ్గర మనకి ఒక చిన్న దెబ్బ ఉంటుంది. పైనుంచి బాటిల్ తీయడం, ట్రావెల్ చేసినప్పుడు ఏదైనా బ్రేక్ కొట్టినప్పుడు చేయి మెలిపట్టడం. ఎక్కువగా ఇంకొకటి ఏంటంటే నా డాగ్ని బయటికి తీసుకెళ్తున్నాను, నా పెట్ని, అది ఆ లీష్ గట్టిగా లాగేసింది అనేది ఇది చాలా తరచుగా చూస్తాం. చాలామంది ఆ లీష్ డాగ్ స్ట్రాంగ్గా ఉన్నప్పుడు పడిపోయి కూడా వస్తూ ఉంటారు. కొంతమందికి ఫ్రాక్చర్స్ అవుతుంటాయి. ముఖ్యంగా రొటేటర్ కఫ్ ఇంజరీస్ అంటాం. 4 రకాల కండరాలు ఉంటాయి భుజంలో. ఈ కండరాలు ఏదన్నా డ్యామేజ్ అయ్యి ఉండొచ్చు. ఇది వెంటనే జరగకపోవచ్చు, క్రమేపీ అంటే దీర్ఘకాలంగా నెమ్మదిగా పెరిగి ఒకేసారి బయటపడే అవకాశం కూడా ఉంటుంది. ఈ సమస్య వల్ల ఎక్కువగా ఏంటంటే ఫస్ట్ నొప్పి వచ్చినా కొన్ని దిక్కుల్లో మూమెంట్ ఆగిపోతుంది. కొన్ని దిక్కుల్లో ఆగిపోయినప్పుడు మనం పెద్ద పట్టించుకోము, ఎందుకంటే వేరే చేతితో చేయటం, లేకపోతే భుజాన్ని వేరే విధంగా యూజ్ చేసుకొని మన పనులు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇలాగా పెరిగి పెరిగి ఏంటంటే స్టిఫ్ అయిపోతుంది. దాన్నే ఫ్రోజన్ షోల్డర్ అంటాం. ఏ దిక్కులోని మూమెంట్ లేకుండా ఉండటం. ముఖ్యంగా పోయేది ఏంటంటే వెనక భాగం, లేకపోతే వెనక్కి చెయ్యి వెళ్ళట్లేదండి, నిద్రలో సమస్య వస్తుంది అన్న 3 సమస్యలతోటి ఎక్కువ మంది బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడే డాక్టర్ దగ్గరికి వస్తారు. సో ఇలాగ వచ్చినప్పుడు మనం కొన్ని క్వశ్చన్స్ అడిగి ఎగ్జామిన్ చేసి అవసరమైతే ఎంఆర్ఐ ఖచ్చితంగా తీయిస్తాం. దీంట్లో ఏంటి, షుగర్ వల్ల వచ్చిన మార్పులు ఉన్నాయా, లేకపోతే కండరం ఏమన్నా తెగిందా, రొటేటర్ కఫ్ ఇంజరీస్ అంటే దీనివల్ల సమస్య ఉన్నది అని తెలుసుకున్నప్పుడు, షుగర్ వల్ల వచ్చే వాళ్ళకి చాలామందికి 6 నెలల్లో పెరిగి మళ్ళీ తగ్గే అవకాశం ఉంటుంది డయాబెటిక్ ఫ్రోజన్ షోల్డర్. మరీ నొప్పి తీవ్రంగా బాధ పెడుతున్నప్పుడు ఒక ఇంజెక్షన్ ఇస్తూ ఉంటాం. ఇంజెక్షన్ తోటి చాలామందికి సమస్య తగ్గిపోతుంది. రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసుకోమని చెప్తాం షుగర్ పేషెంట్స్కి. ఎందుకంటే షుగర్ నార్మల్లో ఉన్నా కూడా కొన్ని సంవత్సరాల తర్వాత ఫ్రోజన్ షోల్డర్ అన్నది ఎవరికన్నా రావచ్చు, ఏ స్టేజ్లో వస్తుందన్నా చెప్పలేం. రెండోది, షుగర్ కాని పక్షంలో చాలామంది నెగ్లెక్ట్ చేసేది ఏంటంటే చిన్న చిన్న ఇంజరీస్, అవి క్రమంగా పెద్దవై ఫ్రోజన్ షోల్డర్కి దారి తీసే అవకాశం కూడా ఉంటుంది. అందుకే సమస్య చిన్నగా ఉన్నప్పుడు ఏదన్నా మజిల్ టేర్ అయ్యింది అన్నప్పుడు ఆ మజిల్ టేర్ పెరిగే అవకాశం ఉంది తప్ప తగ్గే అవకాశం లేదు కాలంతో. పెరిగిన తర్వాత ఆపరేషన్ చేయించుకోవాల్సి వచ్చినప్పుడు లేకపోతే చిన్నగా ఉన్నప్పుడు ఆపరేషన్ చేయించుకోవాలా అన్నది రెండిటికి అసలు ఆపరేషన్ అవసరమా లేదా, వదిలేస్తే ఏమవుతుంది, ఇలాంటి ముందే తెలుసుకోవాలి. ఎందుకంటే ఆ చిరుగు పెద్దదైన తర్వాత కూడా కుట్టడం కష్టమే, దాని ఫలితం కూడా మారిపోతూ ఉంటుంది. సో ముందు వచ్చామా లేటుగా వచ్చామా అన్న దాన్ని బట్టి కూడా మన ఫలితం కూడా మారిపోతూ ఉంటుంది. అందుకే సమస్యను ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకూడదండి. ఏదైనా ఇబ్బంది ఉంది, ఈ రెడ్ ఫ్లాగ్స్ వస్తున్నాయి అంటే పడుకోలేకపోతున్నాను, నాకు మూమెంట్ ఒక దిక్కులో ఆగిపోతుంది, అది ఇంకా ఇబ్బందికరంగా పెరుగుతుంది అన్నప్పుడు వెంటనే సలహా తీసుకోవడం, దానికి ఏ వైద్యం, physiotherapy యా లేకపోతే ఇంజెక్షన్ రూపమా, ఏదైనా surgery చేయాలా అన్నది తెలుసుకోవాలి. Thank you.